Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మీ అందరి కోసం సాఫ్ట్గా సగ్గుబియ్యంతో ఊతప్పం చేస్తున్నామండి. ఈ ఎండలకి బాడీకి ఎంతో చలవ చేస్తుందండి. టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ ఇది. లేట్ చేయకుండా రెసిపీ అనేది స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక బౌల్లో దోశపిండి తీసుకున్నానండి. ఒక 2 కప్పుల వరకు దోశపిండి ఉంటుంది. నేను గరిటెలతోటి తీసుకున్నాను. కప్పుల వైజ్గా అయితే ఒక 2 కప్పులు ఉంటుందండి. అందులో ఒక కప్పు సగ్గుబియ్యం అండి. ఒక మూడు గంటల వరకు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు సాఫ్ట్ అయిపోయింది. దాన్ని క్లీన్ చేసుకొని ఆ సగ్గుబియ్యం అనేది అందులో కలిపేశాను. ఒక కప్పు ఉల్లిపాయలు అండి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసినవి, ఒక కరివేపాకు రెబ్బ, ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర అండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్. నేను పిండిలో ఆల్రెడీ సాల్ట్ కలుపున్నానండి, అందుకని కొంచెమే వేసుకున్నాను. పిండిలో కనుక సాల్ట్ లేకపోతే దానికి సరిపడినంత మీరు వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని కలిపేసేసుకొని ప్యాన్ హీట్ చేసుకొని ఊతప్పంలాగా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని, దీనికి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఊతప్పం కదా. ఇది చాలా హెల్దీ అండి, హెల్దీ అండ్ టేస్టీ. ఇది బాగా చలవ చేస్తుంది కూడా సగ్గుబియ్యం ఉన్నందువల్ల. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదిగో చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం మందంగానే వేసుకోవాలండి ఇది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని సైడ్కి టర్న్ చేసుకోవాలండి ఊతప్పము. ఇదిగో చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తిప్పుకోవాలి. ఈ వైపు కూడా కొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగో చూసుకోండి, ఇట్లా వస్తే సరిపోతుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంది కదండి రెసిపీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగానే మనం మిగతావి కూడా వేసేసుకుంటే సరిపోతుందండి.
అంతే అండి, రెడీ అయిపోతుంది. ఈ ఊతప్పం కూడా అట్లాగే తీసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో సాఫ్ట్గా, టేస్ట్గా, హెల్తీగా ఉంటుందండి. ఇది చాలా మంచి బ్రేక్ఫాస్ట్. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.